సల్లంగుండాలే సల్లంగుండాలే పెండ్లి చేసుకొని నువ్వు పైలంగా ఉండాలే అంటూ సాగుతున్న ఈ సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వినిపిస్తోంది. స్టార్ హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ మేకా హీరోగా నటిస్తున్న తాజా చిత్రం ఛాంపియన్. ఈ మూవీలోని ఆ పాట ప్రస్తుతం అందరినీ ఆకట్టుకొని దూసుకుపోతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్స్లో ఛాంపియన్ మూవీ రిలీజ్ అవ్వనుండగా ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్ ఫస్ట్ సాంగ్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో అదే జోష్తో మేకర్స్ మంగళవారం రెండో పాట సల్లంగుండాలే అనే పాటని విడుదల చేశారు. దీన్ని మిక్కీ జే మేయర్ కంపోజ్ చేయగా రితేష్ జీరామ్, మనీషా ఈరబత్తిని కలిసి ఈ సాంగ్ని ఆలపించారు. ముఖ్యంగా సాంగ్లో లిరిక్స్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. సల్లంగుండాలే సల్లంగుండాలే పెండ్లి చేసుకొని నువ్వు పైలంగా ఉండాలే, పిల్ల పాపలతో నువ్వు పచ్చంగుండాలే అంటూ ఆస్కార్ విన్నింగ్ చంద్రబోస్ రాసిన లిరిక్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇప్పుడు సాంగ్ వస్తున్న రెస్పాన్స్ పైన చంద్రబోస్ ఆనందం వ్యక్తం చేశారు. తాజాగా వీడియో మెసేజ్ ని రిలీజ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఛాంపియన్ చిత్రంలో పాట విడుదలైంది. సల్లంగుండాలనే పాట చాలామంది అభిమానానికి ఆదరణ నోచుకుంటోంది. ఆ పాట రాయడంలో నాకు చాలా సంతృప్తి, ఎంతో సంతోషం లభించింది నాకు. రాస్తున్నప్పుడే నవ్వుతూ నువ్వుంటే నిన్నిట్ట సూతాంటే కట్టాలల్లా కన్నీళ్ళల్లా ఎంతో సంబురం, చేస్తాం నీకై యుద్ధమే, ఇస్తాం నీకై ప్రాణమే, బతుకిక ఊరి కోసమే.
పట్టగొలుసే నీకు చేయించుకొస్తినే, యాటపోతులే నీకు నా దావతే, తాళిబొట్టుకై నేను దాచాను పైకమే, తలువాల బియ్యం నా ధాన్యమే. ఒకరు పట్టగొలుసు తీసుకొస్తున్నారు, ఒకరు యాటలు తీసుకొస్తున్నారు, ఇంకొకరు తలువాల బియ్యం వాళ్ళ వాళ్ళ పండిన పంటలు తలవాల బియ్యంగా మారుస్తున్నారు, ఇంకొకరు తాలిబొట్టు కోసం డబ్బులు దాచమంటారు. ఇలా అందరూ కలిసి, ఇలా అందరూ కూడి ఆ అమ్మాయి పెళ్లి చేస్తున్నారు. ఎల్లి రమ్మని ఎల్లగొట్టొద్దే, ఎల్లి రమ్మని అంటే ఎల్లగొట్టకండి అన్నారు. అప్పుడు వీళ్ళందరూ అంటారన్నమాట, ఎదురు చూస్తుంటాయి పసెట్టు కొమ్మలే, బెంకటిల్లిపోతాయి లేగ దూడలే, చెయ్యి సాస్తుంటాయి కోట బురుజు నీడలే, కండ్లు నులుముకుంటాయి బండ్ల బాటలే, మేమున్నా లేకున్నా ఈ మట్టి ఉంటాది, చీరే సారే అన్నీ నీకి మట్టి పెడతది, చావే రాని సిద్ధమే, సర్వం పోనీ సిద్ధమే, బతుకిక ఊరి కోసమే.
ఊరిలోని ప్రతి వస్తువు, ప్రతి చెట్టు, పుట్ట అన్నీ కూడా, పశుపక్షులన్నీ కూడా నీ ప్రేమ కోసం, నీ అభిమానం కోసం నీ వెనకాలంటే నీ కోసం ఎదురు చూస్తుంటాయి, నీ కోసం తప్పిస్తుంటాయని చెప్పడంలో ఇవన్నీ కూడా కవితాత్మకమైన ప్రతీకలు, కవితాత్మకమైన అభివ్యక్తులు. సినిమాలో కీలకమైన సన్నివేశంలో ఈ పాట వస్తుంది. అందరూ చూడండి, అందరూ ఆదరించండి. ఈ పాట ఇప్పుడు విన్నదానికంటే చూస్తే గొప్ప అనుభూతి కలుగుతుంది, గొప్ప భావోద్వేగం కలుగుతుంది. ఆ భావోద్వేగం చూసి మమ్మల్ని అందరినీ ఆదరించండి. ఈ పాటను మరొక్కసారి ఆదరిస్తుంది మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు.
సల్లం గుండాలే సాంగ్ విడుదలై మంచి ఆదరణను అందుకుంటోంది, అభిమానాన్ని కూడా నోచుకుంటోంది అని తెలిపారు. ఆ పాట రాసినప్పుడే తనకు చాలా సంతృప్తి లభించిందని చంద్రబోస్ తెలియజేశారు. ఆ తర్వాత పాటకు తాను రాసిన లిరిక్స్ కోసం క్లుప్తంగా వివరించారు. సాంగ్లోని ప్రతి పదం కవితాత్మక ప్రతీకలుగా వర్ణించారు. ముఖ్యంగా ఛాంపియన్ మూవీలోని కీలకమైన సన్నివేశంలో ఆ పాట వస్తుందని సర్ప్రైజ్ అప్డేట్ ఇచ్చారు. అందరూ ఆదరించాలని, విన్నదాన్ని కన్నా చూస్తే గొప్ప అనుభూతి కలుగుతుందని హామీ ఇచ్చారు. అయితే చంద్రబోస్ మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. సాంగ్ అయితే అదిరిపోయిందని అంతా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కీలక సీన్లో పాట వస్తుందని చంద్రబోస్ చెప్పడంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నామని అంటున్నారు. చంద్రబోస్ లిరిక్స్ తో పాటు రోషన్ అనస్వర రాజన్ జోడీ సూపర్ అంటూ కొనియాడుతున్నారు. మరి సినిమాలో సల్లంగుండాలే సాంగ్కు ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో వెయిట్ చేసి చూడాలి.